మీ బంగారం తాకట్టులో ఉందా? నెల నెల వడ్డీ కట్టలేకపోతున్నారా? Achari gold nine zero three double zero double two three four five.
నమస్తే, welcome to Magna T V. నేను ఆదిత్య. మెదక్ జిల్లా కొల్చారం కాంగ్రెస్ నేత, ఎస్సీసెల్ జిల్లా సెక్రటరీ అయినటువంటి అనిల్ అనుమానాస్పద మృతి చెందినట్టుగా పోలీసులు గుర్తించడం జరిగింది. సో మెదక్ హైదరాబాద్ హైవే పక్కన ఈయన కారు ఆగి ఉండటం, కారు లోపల అనిల్ మృతదేహం ఉన్నట్టుగా పోలీసులు గుర్తించారు. సో మొదటగా ఇది సాధారణమైనటువంటి రోడ్ యాక్సిడెంట్గా భావించారు. బట్ అక్కడ ఉన్నటువంటి సినారియో మొత్తం అబ్జర్వ్ చేసిన తర్వాత అక్కడ నాలుగు బుల్లెట్లు కనిపించడంతో పోలీసులు దీన్ని అనుమానాస్పద మృతిగా పోలీసులు కూడా భావించారు. ఇప్పుడు దానికి సంబంధించినటువంటి అంశంలో భాగంగానే పోలీసులు కూడా దర్యాప్తు చేస్తున్నారు. అక్కడ ఉన్నటువంటి సినారియోని ఒక్కసారి మనం కూడా పరిశీలించినట్లయితే ప్రమాద సమయంలో అనిల్ కుడి భుజం, వీపు, ఛాతులపై కూడా బుల్లెట్ గాయాలున్నట్టుగా పోలీసులు గుర్తించారు. ఇక అనిల్ కూర్చున్నటువంటి సీట్లో రక్తపు మరకలు ఉన్నాయట్టుగా అన్నట్టుగా కూడా పోలీసులు గుర్తించినట్టుగా తెలుస్తుంది. అసలు ఇది హత్య లేకపోతే ఆత్మహత్య, అంటే తనకు తానుగా పోలీ ఆత్మహత్య ఏమన్నా చేసుకున్నారా అనే కోణంలో కూడా పోలీసులు దర్యాప్తు చేస్తున్నటువంటి అంశాలు మనకి ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి. అసలు కారులో అనిల్ ఒంటరిగా ప్రయాణిస్తున్నట్టుగా ప్రాథమికంగా అయితే గుర్తించడం జరిగింది. అయితే సంఘటన జరిగినటువంటి ప్రాంతం అంతా కూడా ఓపెన్ ఏరియా కావడంతో కారులో ఎవరో బలవంతంగా కూర్చోబెట్టినట్టుగా కూడా ఆయన కూర్చున్నటువంటి పొజిషన్ బట్టి కూడా పోలీసులు ఆ కోణంలో కూడా ఆ దర్యాప్తు చేస్తున్నటువంటి అంశాలు మనకి ఇక్కడ కనిపిస్తున్నాయి. ఇది ఇదంతా చూసిన తర్వాత పోలీసులు కూడా అనుమానం అనేది ఇంకా ఎక్కువగా కలిగినట్టు కనిపిస్తుంది. అండ్ కారుపై కూడా ఎక్కడా బుల్లెట్ కి సంబంధించినటువంటి గాయాలు కనిపించకుండా ఆ అదంతా కూడా ఆ పరిస్థితులు మనకి అక్కడ కనిపిస్తున్నాయి. అండ్ కారు సమీపంలో ఎలాంటి ఒకవేళ ఎవరైనా ఆయన్ని హత్య చేసి అక్కడి వరకు తీసుకొచ్చుంటే మాత్రం దానికి సంబంధించినటువంటి జాడలు కూడా ఎక్కడా లేకపోవడంతో ఫోరెన్సిక్ బృందం కూడా సంఘటనా స్థలానికి చేరుకుని ఆ బుల్లెట్లు, కారు మొత్తం లోపల అంతా కూడా పరిశీలిస్తున్నటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. అలాగే పోలీసులు అసలు ఏం జరిగి ఉంటది అనే కోణంలో కూడా తెలుసుకునేందుకు తీవ్రంగా కృషి చేస్తూ ఉన్నారు. ఈ ప్రస్తుతానికైతే మృతదేహాన్ని మెదక్ జిల్లా ప్రభుత్వ ఆసుపత్రికి అయితే తరలించడం జరిగింది. అండ్ అనిల్ మృతికి సంబంధించినటువంటి విషయం తెలియగానే జిల్లాకి సంబంధించినటువంటి కాంగ్రెస్ పార్టీ శ్రేణులంతా కూడా సంఘటనా స్థలానికి చేరుకుని ఆ పార్టీకి చాలా కాలంగా ఆయన సేవలు అందించారు అన్నట్టుగా ఆయన సేవలను ఒకసారి గుర్తు చేసుకోవడం జరిగింది. ఈ రోజు ఆయన భౌతికంగా మన మధ్య లేరు అనే విషయాన్ని కూడా వాళ్ళు జీర్ణించుకోలేకపోతున్నాము అనే అంశాలను కూడా వాళ్ళు వ్యక్తపరిచినటువంటి అంశాలు మనకి ఇక్కడ కనిపిస్తున్నాయి. వాళ్ళు కూడా అనుమానాలు వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇది ముమ్మాటికి కూడా హత్యే, సో పలు అనుమానాలు ఉన్నాయి అన్నట్టుగా కూడా వాళ్ళు కూడా చెప్తున్నారు. దాన్ని బట్టి కూడా ఆ పోలీసులు పూర్తి స్థాయిలో విచారణ చేయాలి అన్నట్టుగా కూడా వాళ్ళు డిమాండ్ చేస్తున్నటువంటి అంశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఇక పోలీసులు కూడా అనిల్కి సంబంధించినటువంటి అంటే వ్యక్తిగత సంబంధాలు కానీ, రాజకీయ నేపథ్యం కానీ, ఇటీవల ఎవరితోనైనా ఆయనకి ఇష్యూస్ అయినాయా, లేకపోతే ఆయన ఎవరైనా బెదిరించారా, ఆయనకి ఏమైనా థ్రెట్ ఉన్నట్టుగా ముందుగా ఆయన ఎప్పుడైనా గ్రహించారా, ఇలాంటి అన్ని అంశాలపైన కూడా పోలీసులు ఆ దర్యాప్తు చేస్తున్నట్టుగా తెలుస్తుంది.
అనిల్కు కుటుంబం నుంచి వచ్చినటువంటి ఫిర్యాదు ఆధారంగా మరింత అంటే సమాచారం ఇంకా తీసుకొచ్చే ఆ ఆ దిశలో కూడా పోలీసులు ప్రయత్నిస్తున్నట్టు తెలుస్తోంది. ఇక ప్రజ ఘటన పట్ల ప్రజల్లో కూడా ఒక రకమైనటువంటి చర్చ నడుస్తుంది. మొత్తం మెదక్ జిల్లా మొత్తం కూడా ఒక చర్చ నడుస్తుంది. అసలు బుల్లెట్లు గల పరిస్థితుల్లో మృతి చెందడం ఏంటి అనేది ఇప్పుడు పెద్ద ప్రశ్నలా కనిపిస్తుంది. మరి ఇది నిజంగా ఒకవేళ ప్రమాదంగా ఆయనకు ఆయన కాల్చుకొని చనిపోయారా, లేకపోతే ఎవరైనా కాల్చి చంపారా, అసలు ఏం జరిగిందంటే మెదక్ టు హైదరాబాద్ ఆయన సింగిల్గా వెళ్తున్నటువంటి జర్నీలో ఏం జరిగిందనే ప్రశ్నని ఇప్పుడు ఆ చిక్కుముడిని ఇప్పే ప్రయత్నంలో పోలీసులు కూడా గట్టిగా ముమ్మరంగా చర్యలు చేపడుతున్నట్టుగా తెలుస్తుంది.